హాయ్ హలో అందరికీ, welcome to our channel Sri Padma talks. ఈరోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. రామలక్ష్మి వాళ్ళ అత్త దగ్గరికి వెళుతుంది. అక్కడ వాళ్ళ అత్త సందీప్, సందీప్ వాళ్ళ ఆవిడ ఉంటారు. అక్కడికి వెళ్ళి, చూసావా అత్తయ్య, ఏమీ లేని నాకు ఎగిరెగిరి పడుతుంది అని అంటారు కదా, అదే జరిగింది ఇప్పుడు. పోనీలే వీళ్ళు మనవాళ్లే కదా అని మిమ్మల్ని ఇంట్లో ఉంచాను, మీ మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తే మీరు ఎప్పుడో బయట ఉండేవాళ్ళు అని చెప్పి అంటూ ఉంటుంది రామలక్ష్మి. వెంటనే చిటికలు వేస్తూ రామలక్ష్మి వాళ్ళ అత్త అంటది, ఏంటి ఈసారి ఏదో నీకు ఫేవర్ జరిగిందని చెప్పి ఓ ఎగిరెగిరి పడుతున్నావు, అన్నిసార్లు నీకేమీ కలిసి రాదు, ఎందుకంటే నేను కొట్టే దెబ్బ నువ్వు తట్టుకోలేవు. నీ మొగుణ్ణి చైర్మన్ పోస్టులో నుండి తీసేసి నా కొడుకుని చైర్మన్ పోస్టులో పెడతాను. నీ ఆస్తంతా ఈ ఆస్తంతా నా గుప్పిట్లోకి తెచ్చుకుని మిమ్మల్ని నేను పెట్టే బాధ మీరు తట్టుకోలేరు అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది సందీప్ వాళ్ళ అత్త. ఈలోపు సందీప్ సందీప్ వాళ్ళ ఆవిడ కూడా వెళ్ళిపోతారు. ఈ రో ఈ లోపు రామలక్ష్మి కొంచెం ఆలోచనలో పడుతుంది. ఎందుకంటే వాళ్ళ ఆయన్ని చైర్మన్ పోస్ట్ నుండి తీసేస్తాను, ఈ ఆస్తి అంతా గుప్పిట్లో పెట్టుకుని మిమ్మల్ని బాధపడతానని వార్నింగ్ ఇచ్చింది కదా వాళ్ళ అత్త, దానికోసం కొద్దిగా ఆలోచిస్తుంటుంది. ఈ లోపు రూమ్లో బెడ్రూమ్లో మంచం మీద కూర్చుని సీతాపతి ఆలోచిస్తుంటాడు. ఈలోపు అక్కడికి రామలక్ష్మి వస్తుంది. సారీ అండి అంటది, ఇలా తల పైకెత్తి చూస్తాడు. ఎందుకంటే మీరు మీ తమ్ముడి మీద పెట్టుకున్న నమ్మకాన్ని తప్పు అని నిరూపించాను కదా, అందుకని సారీ అండి అంటది. వెంటనే మంచం మీద నుండి లేచి, అలాగంటావేంటి రామలక్ష్మి, సారీ ఏంటి, ఈరోజు నువ్వు నన్ను నా కంపెనీని కాపాడావు తెలుసా, అందుకని నేను నీకు thanks చెప్తున్నాను అని చెప్పి ఆ చేతులు తీసుకుని పట్టుకుంటాడనమాట రామలక్ష్మి చేతులు. నేను నా తమ్ముడిని గుడ్డిగా నమ్మాను, అదే నేను చేసిన తప్పు. నువ్వు ఈ రోజున నా పరువు నా కంపెనీ పరువు నిలబెట్టావు అంటే నేను అసలు అది చాలా నమ్మలేకపోతున్నాను, ఎందుకంటే నువ్వు చేసిన మేలు అంతలా చేసావు మేలు. సరే నువ్వు నన్ను నా కంపెనీని వదిలి వెళ్ళిపోవు కదా అని చెప్పి అంటాడు దీనంగా రామలక్ష్మి వైపు చూసి. అని అంటే నేను ఎందుకు వెళ్తాను, మీరు నాకు జీతం ఇస్తున్నారు కదా అని అనేసి మళ్ళీ తమాయించుకుని, అదేనండి నేను మీ మీ ఆఫీస్లోని పనిచేస్తున్నాను కదా మీ కింద, అందుకని మిమ్మల్ని సంస్థని కాపాడుకోవాల్సిన బాధ్యత నా మీద ఉందండి అని చెప్పి చెప్తుంది. అందుకే నేను వెళ్ళను ఆఫీస్ వదిలి అని చెప్తుంది రామలక్ష్మి. సరే రామలక్ష్మి, నీకు ఏం కావాలో అడుగు, నీకు ఎంత కావాలో అడుగు అంటాడు. అంటే నాకు అడిగితే ఎంతైనా ఇస్తారంటే, నీవు ఎంత అడిగిన ఇచ్చేస్తాను, నీకేం కావాలని ఇచ్చేస్తానంటాడు. సరే తర్వాత సమయం వచ్చినప్పుడు అడుగుతానండి, ఇప్పుడైతే నాకు అవసరం లేదు అని చెప్పేసి వెళ్ళిపోబోతుంటుంది. అప్పుడు చెయ్యి పట్టుకుంటాడు, చెయ్యి పట్టుకుని లాగుతాడు. అప్పుడు అలాగా చూస్తుంది రామలక్ష్మి. చూసి, ఇవన్నీ నువ్వెందుకు చేస్తున్నావు, నా మీద బాధ్యతతోనా లేకపోతే ప్రేమ అన అని అనపోతుంటే ఈలోపు రామలక్ష్మి ఏమంటదంటే, ఏమండి మీరు నలుగురికి మంచి చేయాలని, మన నలుగురికి మంచి చేయాలి, నలుగురు బాగుండాలని కోరుకునే వ్యక్తి, అలాంటి వ్యక్తిని కాపాడుకోవటం నా ధర్మం, నా బాధ్యత కూడా. ఎందుకంటే మీరు బాగుంటే ఆ నలుగురు బాగుంటారు అని అక్కడ నుండి వెళ్ళిపోతుంది రామలక్ష్మి. ఈలోపు వాళ్ళ తాతయ్య వస్తాడు. ఏంట్రా మనవడా తెగ ఆలోచించేస్తున్నావు, ఇందాక జరిగిన సంఘటన కోసమా అని అంటాడు వాళ్ళ తాతయ్య. అవును తాతయ్య, ఈరోజు రామలక్ష్మి లేకపోతే నేను నా కంపెనీ ఏమైపోయేది, నా కంపెనీ ప్రాణంగా చూసుకుంటాను కదా, నీకు తెలుసు కదా విషయం అని అంటాడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్యతో. అవునరా, నేను నీకు పెళ్లి జరిగిన రోజునే నేను అమ్మాయి సమర్థవంతురాలని నేను అంచనా వేశానురా, ఆ అమ్మాయి చాలా మంచిదిరా, నువ్వంటే చాలా ప్రేమరా, అందుకని ఇవన్నీ చేస్తుంది నీకోసం అని చెప్తాడు వాళ్ళ తాతయ్య. అంటే నన్ను ప్రేమిస్తుందా అని అంటాడు వాళ్ళ తాతయ్యతోటి సీతాకాంత్. మరి ప్రేమించకపోతే ఇవన్నీ ఎందుకు చేస్తుందా? చూసావా మొన్న డైనింగ్ రూమ్ డైనింగ్ రూమ్లో మనం భోంచేస్తుంటే డైనింగ్ టేబుల్ దగ్గర మీ అమ్మ వారసుడిని ఇంకా ఇవ్వలేదు, వారసుని ఇమ్మని అన్నాను కదా అని అన్నప్పుడు నేను వారసుని ఇవ్వను అని అనలేదు కదా, అదేరా ప్రేమ అంటే మనవడా, నువ్వేమీ టెన్షన్ పడకు, అంతా మంచిగా జరుగుతుందని అక్కడి నుంచి వాళ్ళ తాతయ్య వెళ్ళిపోతాడు. కట్ చేస్తే సందీప్ వాళ్ళ అమ్మ బెడ్ మీద కూర్చుంటుంది. సందీప్ వాళ్ళ ఆవిడ అలా నిలబడితే సందీప్ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. చూసావమ్మా రామలక్ష్మి ఎంత దెబ్బ కొట్టిందో మనల్ని, నేను ఎంతో కష్టపడి ఆ ప్లాంట్ కోసం ఆ ల్యాండ్ అంతా సేకరించాను, అదేట మన చేతి వరకు వచ్చిందమ్మా, నోటికి వెళ్లకుండా రామలక్ష్మి దెబ్బ కొట్టిందమ్మా అని చెప్పేసి అంటూ ఉంటాడు సందీప్. అంటే అప్పుడు వాళ్ళ అమ్మ అంటదనమాట, సరే నేను ఇంకో ప్లాన్ వేస్తాను, నువ్వేం కంగారు పడకు, టెన్షన్ పడకు, ఎందుకంటే నేను వేసిన ప్లాను ఇంతకుముందే రెడీ పెట్టాను ప్లాను, ఎందుకంటే ఈ ఇప్పుడు ఈ ప్లాన్ ఫెయిల్ అవుతే ఆ ప్లాన్ అమలు చేద్దామని చెప్పి ఇంతకు ముందే వేశాను అని అంటే, సరే అమ్మా ఏం ప్లాన్ వేసావు చెప్పు అంటది. చెప్పడం ఎందుకు, నీ కళ్ళతోనే చూపిస్తాను అని అంటాడు అంటది వాళ్ళమ్మ, సందీప్ వాళ్ళమ్మ. ఈలోపు ఇద్దరు కారులో బయలుదేరుతుంటారు. ఈలోపు నేను వస్తాను అంటది సందీప్ వాళ్ళమ్మ. సందీప్ వాళ్ళ ఆవిడ, ఆ నువ్వు వద్దులే, నువ్వు ఇంటి దగ్గర ఉండి మేము ఇద్దరం వెళ్తామంటది సందీప్ వాళ్ళమ్మ. నన్ను ఒక కమెడియన్ కింద చూస్తున్నారు వీళ్ళు అని అనుకుంటుంటుంది సందీప్ వాళ్ళ ఆవిడ. ఈలోపు వీళ్ళిద్దరు కారులోకి వెళ్తారు. ఒక ఇంటి దగ్గర ఆగుద్ది కారు. ఏంటమ్మా ఎక్కడికి అని అంటే, రారా నువ్వు నేను చెప్తాను నీకు అని అంటే అప్పుడు తలుపు బెల్ల కొడితే తలుపు తీస్తుంది. ఈలోపు రండి రండి మేడం రండి మేడం అంటే లోపల కూర్చుంటుంది. ఒక ఆమె తలుపు తీస్తుంది అనమాట. ఈలోపు ఈవిడెవరో నీకు తెలుసా అని అడుగుతాడు అడుగుతుంది సందీప్ వాళ్ళమ్మ సందీప్ని. తెలుసు, మా ఆఫీస్లోనే హెడ్ అనమాట, మార్కెటింగ్ హెడ్ అని చెప్పి చెప్తాడు. ఈ అమ్మాయి పేరు నమిత, నాకు తెలుసు, ఎందుకు తీసుకొచ్చావు అని అడిగితే, ఈ నమితని నేనే ఆఫీసులో ఉండేటట్టు ప్లాన్ చేసి అందులో జాయిన్ చేశాను. ఈ నమిత ద్వారానే మనకు అన్ని పనులు జరుగుతాయి, నువ్వు తొందరలో చైర్మన్ అవుతావు అని చెప్పేసి అంటది సందీప్ వాళ్ళమ్మ. అవునా అని అలా చూస్తుండిపోతాడు. ఇప్పుడు అర్థమైంది కదా నువ్వు ఏం చెయ్యాలో అని చెప్తూ ఉంటుంది నమితతోటి సందీప్ వాళ్ళమ్మ. కానీ సార్, కానీ మేడం అని అంటది. అంటే అమ్మ నాకు ఇప్పుడు అర్థమైందమ్మా, సందీప్ ఇలా అంటాడు. అప్పుడు అర్థమైందమ్మా అంటే అన్నయ్యని బుట్టలోకి లాక్కొని రామలక్ష్మిని బయటికి పంపించేద్దామనే కదా నీ ప్లాను అంటాడు సందీప్. అంటే అప్పుడు నమిత అంటది, మేడం అంత ఈజీ కాదు మేడం నా బుట్టలో పడటం, సీతా సారు అతను చాలా ఇది అని అంటే, ఎందుకు పడ్డో ప్రయత్నం చేస్తే పడతాడు, ఎందుకంటే ఇదివరకు ఎవరితో మాట్లాడేవాడు కాదు, ఇప్పుడు అందరితోనే మాట్లాడుతున్నాడు కదా అని అంటే, అంటే నీతో బాగానే క్లోజ్గా ఉంటాడు కదంటే, నాతో బాగానే మాట్లాడతాడు, ఆ విషయం వాళ్ళ ఆవిడ రామలక్ష్మి మేడం కూడా తెలుసు మేడం అంటది. అదే ఇప్పుడు నేను చెప్తున్నాను చూడు, ఆ ప్లాన్ను నువ్వు ఇలా ఇంప్లిమెంట్ చెయ్యని చెప్పి చెప్తూ ఉంటుంది నమితకి. అది మనకి వినిపించదు, మామూలుగా చెప్తూ ఉంటుంది. ఇంకా చెప్పేసి ఇంకా ఇది చెయ్యాలి, నువ్వు చేయకపోతే నీ ఫ్యామిలీ ఉండదు, నేను చెప్పిన పని నువ్వు చేయకపోతే నీ ఫ్యామిలీని లేపేస్తానని చెప్పి వార్నింగ్ ఇస్తుంది అనమాట సందీప్ వాళ్ళమ్మ నమితకి. అలాగే మేడం, అలాగే మేడం, మీ మాకు మా ఫ్యామిలీ జోలికి వెళ్ళొద్దు, నేను మీకు పని చేసి పెడతాను అంటది. ఇంకా అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఈలోపు సీతాకాంత్ బోర్డు మీటింగ్ పెడతాడనమాట బోర్డు మెంబర్స్ అందరితోటి. ఆవిడ ఇప్పుడు నేను ఎందుకు పెట్టానో ఈ మీటింగ్ తెలుసా మీకు, ఒక విషయం చెప్పడం కోసం. మనం రీసెంట్గా ఒక ప్లాంట్ స్టార్ట్ చేద్దామని అనుకున్నాం కదా, ఆ సైట్ ఆ ల్యాండ్ రాంగ్ చాయిస్, అందుకని ఇప్పుడు అది ఆపేసాం, కొంత టైం తీసుకుందాం, మళ్ళీ వేరే ల్యాండ్ తీసుకుని వేరేగా మళ్ళీ కొత్తగా ల్యాండ్ తీసుకుని మొదలు పెడదామని చెప్పి సీతాకాంత్ అంటాడు. అని అంటే ఇప్పుడు ఏ ల్యాండ్ ఏ ల్యాండ్ అని అడుగుతుంది నమిత. అంటే అవన్నీ అవన్నీ కూడా నేను రామలక్ష్మికి అప్పచెప్పాను, రామలక్ష్మి చూసుకుంటుంది అని చెప్తాడు. చెప్తే అందరూ అలాగ ఉండిపోతారనమాట. సందీప్కో ఒళ్ళు మండిపోతూ ఉంటుంది, నమిత అలా చూస్తూ ఉంటుంది అనమాట. సరే ఇంకొక విషయం కూడా చెప్తున్నాను మీకు, మీరు ఈ కంపెనీలో ఏమి చేసినా రామలక్ష్మికి చూపించండి, రామలక్ష్మికి క్రాస్ చెక్ చేసే ఇన్ఛార్జ్గా కూడా నియమిస్తున్నాను అని చెప్తారు. అప్పుడు అందరూ చప్పట్లు కొడతారు. అప్పుడు సందీప్ బలవంతంగా కొడతాడనమాట. ఈలోపు అవునండి మీకు ఈ ప్రమాదం నుంచి కాపాడింది ఎవరండి అని రామలక్ష్మి వాళ్ళ నాన్న మాణిక్యం అడుగుతూ ఉంటాడు. ఆగు నువ్వు అని చెప్పేసి ఈ ఇదంతా కూడా మన కంపెనీ లాస్లోకి లేకుండా, మన కంపెనీ పేరు పోకుండా మా కం మన కంపెనీని కాపాడింది నా భార్య రామలక్ష్మి అని చెప్తాడు సీతాకాంత్. సరే అని చెప్పేసి అని అక్కడి నుంచి ఇంకా అందరూ వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే అప్పుడు సందీప్ అలా ఉంటాడు. ఈలోపు రామలక్ష్మి అలా చూస్తుంది. చూసి అప్పుడు అంటాడనమాట రామలక్ష్మి వాళ్ళ నాన్న, ఏంటి డ్యామేజరు, ఎలాగున్నావు డ్యామేజరు, ఇప్పుడు మా అమ్మాయిని ఇన్ఛార్జిగా పెట్టారు కదా, నీకు ఒళ్ళు మండిపోతుందా, నువ్వు చేసి ప్లాన్ వర్కౌట్ అవ్వలేదని కుళ్ళిపోతున్నావా అని అంటుంటాడు. ఛీ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సందీప్. ఈలోపు రూమ్లో ఫైల్ చూసుకుంటుంటాడు సీతాకాంత్. అప్పుడు రామలక్ష్మి లోపలికి వస్తుంది. వచ్చి ఏంటి సార్ thank you అంటది. ఎందుకు thanks చెప్తున్నావు రామలక్ష్మి అంటే, నన్ను మీరు పొగిడినందుకు, ఆ మీటింగ్లో నన్ను పొగిడినందుకు, నాకు ఇన్ఛార్జిగా అపాయింట్ చేసినందుకు అని అంటది రామలక్ష్మి. ఈలోపు సీతాకాంత్ ఒకటి ఫైల్ తీసే తీస్తుంటే అప్పుడు చేతికి పిన్ను గుచ్చిపోతుంది. అమ్మా అంటాడు. ఏమైంది సార్ ఏమైంది సార్ అని కంగారు పడిపోయి ఆ చెయ్యి లాక్కు చెయ్యి చూస్తుంది. రక్తం వస్తుంది సీత సార్ అని చెప్పి నోట్లో పెట్టేసుకుంటుంది అనమాట. అంటే సీత సీతాకాంత్ వేలు చెయ్యి చెయ్యి వేలు తన రామలక్ష్మి నోట్లో పెట్టేసుకుంటుంది. ఇంకా అలాగ పెట్టేసుకుంటే అలా చూస్తాడు ప్రేమగా రామలక్ష్మి వైపు. రామలక్ష్మి ఏమో సీతాకాంత్ వైపు చూస్తూ ఉంటుంది. ఈలోపు ఇలా ఉన్న సందర్భంలో రామలక్ష్మి వాళ్ళ నాన్న మాణిక్యం టీ టీ వేడి వేడి టీ వేడి వేడి టీ అని చెప్పి లోపలికి వస్తాడు టీ పట్టుకుని. అప్పుడు వెంటనే రామలక్ష్మి వాళ్ళ నాన్న రాగానే నోట్లోంచి తీసేస్తుంది వేలు. తీసేస్తే అప్పుడు సీతాకాంత్కి ఒళ్ళు మండిపోద్ది. ఎందుకు వచ్చావు ఇప్పుడు ఈ టైంలో వచ్చావు ఏంటి అంటే, మీకు వేడి వేడి టీ పట్టుకొచ్చాను సార్, మీరే కదా టైం టేబుల్ ఇచ్చారు ఈ టైంకి టీ పట్టురావాలని, మళ్ళీ ఎందుకు వచ్చావు అని అడుగుతారేంటి అంటావేంటి అల్లుడు అంటది. అది కాదు మామ, ఎప్పుడు రావాలో ఎ లోపల ఎవరున్నారో చూసుకోవాలి కదా మామ అని అంటాడు కోపంగా సీతాకాంత్. ఇప్పుడే వచ్చాడు, మంచి మూమెంట్లో వచ్చాడు, మేమిద్దరం ఏదో దగ్గర అవుదామని అనుకునేసరికి ఇతను ఎంటర్ అయ్యాడు అని అనుకుంటుంటాడు సీత సీతాకాంత్. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like comment subscribe చేయండి ఫ్రెండ్స్. బాయ్.